Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో డే 58 రొటీన్ అనమాట. సో అయిపోతున్నాయి 60 డేస్, ఇంకా 2 డేసే, 2 డేస్ టు గో అనమాట. అంటే ఈ ఛాలెంజ్ కంప్లీట్ అవ్వడానికి. సో చూద్దాము, నేను కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, లైక్ ఎంత వెయిట్ అయితే లాస్ అవుతానో చూద్దామని. 2 డేస్ తర్వాత అయితే చూపిస్తాను మీకు 60 డేస్లో నేను ఓవరాల్గా ఎంత లాస్ అయ్యాను అనేది వెయిట్. సో ఈ రోజు కూడా యాజ్ యూజువల్ మార్నింగే లేచాను, ఇంకా చియా సీడ్స్ అయితే తాగాను అనమాట. బట్ ఆ క్లిప్ అయితే నేను తీసుకోవట్లేదు రోజు మార్నింగ్, సో అందుకే చూపించట్లేదు. బట్ హాట్ వాటర్లో చియా సీడ్స్ ఒక స్పూన్ వేసుకుని తాగుతున్నాను అనమాట. ఆ రొటీన్ మాత్రం ఫాలో అవుతున్నాను. బట్ వాకింగ్ వర్కౌట్ అయితే చేయట్లేదు మార్నింగ్ నుంచి. చూసారు కదా, మార్నింగ్ నుంచి ఏమి చేయలేదు. ఈ లంచ్ తర్వాత కానీ లేకపోతే డిన్నర్ తర్వాత కానీ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ అయితే నాకు అసలు కుదరట్లేదు. Finally most important eating time అనమాట. యాజ్ యూజువల్ 1 o'clockకి లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. అండ్ ఈ రోజు మా ఇంట్లో ఏంటంటే స్పెషల్ అనమాట, bagara rice with mutton curry. So మీరు కూడా ఒకసారి చూసేయండి. సో బగారా రైస్ మటన్ కర్రీ అనమాట. మటన్ కాబట్టి కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉంటుందని హాఫ్ బౌలే తీసుకున్నాను. And rice as usual 100 ml bowl తీసుకున్నాను అనమాట. సో ప్రస్తుతానికి అయితే లంచ్ ఫినిష్ చేస్తున్నాను. ఇంకా స్నాక్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ కలుస్తాను. సో ఇక ఫైనలీ టైం ఏంటంటే 5 o'clock అనమాట, కాఫీ టైము. బట్ ఈరోజు ఏంటంటే కాఫీ తాగట్లేదు, ఆఫీస్ వర్క్ అయితే అయిపోయింది. ఇంకా కాఫీ తాగుదాం అనుకున్నాను కానీ బట్ డైలీ కాఫీ అయిపోతుంది. నో షుగర్ డైట్ అనుకున్నాను కదా, ఒక్కొక్కసారన్నా స్కిప్ చేద్దాము అన్నట్టు ఇంకా స్కిప్ చేశాను. కొద్దిగా హెడేక్ అయితే ఉంది, బట్ కంట్రోల్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఈరోజు నా స్నాక్ ఏంటంటే చూస్తున్నారు కదా, డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇవి పిస్తాచియోస్ అంటే పిస్తా పప్పులు. సో కొన్ని తీసుకున్నాను అనమాట, ఇవి సాల్టెడ్వి. సో ఇవి తింటున్నాను స్నాక్ టైంలో. ఇంకా డిన్నర్ టైంలో ఏం తింటాను అనేది కూడా షేర్ చేసుకుంటాను. ఇంకా 2 డేసే ఉంది. ఈరోజు ఏంటంటే డే 58 కదా. సో 2 డేస్ తర్వాత అయితే నేను ఓవరాల్గా 60 డేస్లో ఎంత weight loss అయ్యాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక డిన్నర్ టైంలో కలుస్తా ఈరోజు. సో ఇక ఫైనలీ డేలో సెకండ్ టైం ఈటింగ్ టైం అనమాట, అంటే డిన్నర్ టైము 7 అవుతుంది టైము. కరెక్ట్గా 7 o'clockకి డిన్నర్ అయితే ఫినిష్ చేస్తున్నాను యాజ్ యూజువల్. సో ఈరోజు కూడా నో చపాతీ నో రైస్ అనమాట. నాన్లు తీసుకున్నాను. ఇవేంటంటే గార్లిక్ బ్రెడ్స్ అనమాట, రెడీమేడ్గా దొరుకుతాయి. చిన్నగా ఉన్నాయి కదా పీసెస్, అందుకని 2 తీసుకున్నాను. And mutton curry with onion అనమాట. సో ఇది నా డిన్నరు. సో డిన్నర్ అయితే ఫినిష్ చేస్తున్నాను తొందరగానే. అండ్ మార్నింగ్ నుంచి వీడియో అయితే చూసారు కదా, no walking no workout. So dinner తర్వాత వాకింగ్ చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ వాటర్ కూడా ఏంటంటే మార్నింగ్ నుంచి ఒక 2 లీటర్స్ దాకా అయితే తాగాను. ఈరోజు 3 లీటర్స్ అయితే తాగలేదు. సో ఇంకా పడుకునే ముందు కూడా తాగుతానా లేదా అని తెలియదు, ఎందుకంటే నేను మొన్న ఒక వీడియో చూశాను. సో పడుకునే ముందు వాటర్ తాగేసి పడుకుంటే ఏంటంటే స్లీప్ డిస్టర్బ్ అవుతుందంట. సో అందుకని పడుకునే ముందు అసలు వాటర్ తాగకుండా పడుకోవడమే బెటర్ అంట.
సో ఈవినింగ్ 6 లోపే వాటర్ తాగేసి ఫినిష్ చేసుకుంటే బెటర్ అని చూశాను ఒక ఇన్స్టాగ్రామ్ వీడియోలో. సో అప్పటి నుంచి ఏంటంటే నేను ఈవినింగ్ లోపే మ్యాక్సిమం వాటర్ తాగేస్తున్నాను. సో ఈవినింగ్ లైట్గా లైక్ ఎప్పుడైనా థర్స్టీగా అనిపిస్తే సిప్ చేస్తూ ఉన్నాను అనమాట. సో జస్ట్ టిప్ లాగా చెప్తున్నాను, చూడని వాళ్ళు ఆల్రెడీ ఆ వీడియో ఎవరైనా చూస్తుంటే ఓకే, చూడని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని జస్ట్ షేర్ చేసుకున్నాను. సో ఇవాళ వీడియో అయితే ఇది, నా weight loss జర్నీలో డే 58 రొటీన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching. So dinner అయితే ఫినిష్ చేశాను అనమాట. ఇంకా డిన్నర్ తర్వాత ఈ లడ్డు మా వారు తింటుంటే నాకు తినాలనిపించింది డెజర్ట్ కింద. సో ఒక కోకోనట్ లడ్డు తీసుకున్నాను, అంటే కొబ్బరి ఉండలు చేశా కదా మొన్న నేను కృష్ణాష్టమి రోజు. సో ఇంకా అది తింటున్నాను అనమాట. డిన్నర్ తర్వాత వాకింగ్ చేయకుండా స్వీట్ తింటుంది ఏంటా అని చూస్తున్నారా? ఇంకా అప్పుడప్పుడు ఎక్సెప్షన్స్ తప్పవు, క్రావింగ్స్ అనేవి ఉంటాయి కదా స్వీట్స్కి ఎవరికైనా. సో ఇంకా అందుకే ఈరోజు తినేస్తున్నాను. సో ఇంకా స్వీట్ తర్వాత ఇంకా పడుకోవడమే, వాకింగ్ కూడా చేయట్లేదు ఈరోజు ఇంకా.